రేపే సోమవారం. రేపు సోమవారం రోజున కేవలం yalakulatho ఇలా చేయండి. yalakulatho ఇలా చేయటం వల్ల kastalu తొలగిపోయి, దరిద్ర బాధలు తొలగిపోయి పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో డబ్బుని సంపాదిస్తూ ఉంటారు. మీ యొక్క కష్టం పూర్తిగా తొలగిపోతుంది. మీకున్నటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. ఇక రేపు సోమవారం రోజున చేసేటటువంటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇక ఆ సమస్యలు కూడా తొలగిపోతాయి. ఈ రోజుల్లో చాలామంది ఎదుర్కొంటున్నటువంటి అతిపెద్ద సమస్య వచ్చేసి dabbu సమస్య, అలానే కుటుంబ సమస్యలు. అంటే మన చేతిలో dabbu అనేది లేనప్పుడే కుటుంబంలో కూడా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. మన చేతిలో dabbu అనేది లేనప్పుడే కుటుంబ పరంగా కూడా మనం అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాము. ఇలా కుటుంబ పరంగా ఎదుర్కొనే సమస్యలు అయినా, మనకు వ్యా వ్యాపారంలో కూడా ఎదురవుతున్నటువంటి సమస్యలు అయినా, ముఖ్యంగా అనారోగ్య సమస్యలు. మనం ఎంత ఆరోగ్య విషయంలో శ్రద్ధను తీసుకున్నప్పటికీ అనారోగ్యం అనేది వెంటాడుతూ ఉంటుంది కొన్నిసార్లు. అలాంటి అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఎందుకంటే సోమవారం చాలా పవిత్రమైనటువంటి రోజు. సోమవారానికి చాలా ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత కూడా ఉంటుంది. మన హిందూ ధర్మాల ప్రకారం ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క రకమైనటువంటి అంటే ప్రత్యేకత ఉంటుంది. ఒక్కొక్క రోజుని ఒక్కొక్క దైవానికి అంకితం ఇవ్వబడినది. కనుక సోమవారం పరమేశ్వరునికి అంకితం ఇవ్వబడినది. సోమవారం రోజుల్లో పరమేశ్వరుణ్ణి పూజిస్తే kastalu తొలగిపోతాయి. సోమవారం రోజుల్లో పరమేశ్వరుణ్ణి పూజించినట్లు అయితే దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయి. అలానే సోమవారం ప్రత్యేకమైనటువంటి రోజు కనుక ఆ రోజున మనం చేస్తున్నటువంటి ఖచ్చితంగా వీరికి మాత్రం అనుకూలమైనటువంటి మంచి ఫలితాలు ఉంటాయంటే ఈ పరిహారం చేసినటువంటి వ్యక్తులకి. ఇక సోమవారం రోజున ఈ పరిహారం చేసిన వారికి ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో కూడా వీరు జీవితంలో ఎదుగుతూనే ఉంటారు. వీరి చుట్టూరా ఉన్నటువంటి చెడు ప్రభావాలు సైతం తొలగిపోయి ఖచ్చితంగా ఐశ్వర్యమైతే లభిస్తుంది. అలానే వీరు రాజ్యమేలుతారు అని కూడా చెప్పుకోవచ్చు. వీరికి ఎలాంటి సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. ఆర్థిక పరంగా, పిల్లల పరంగా, ఇంట్లో మన చుట్టూ మనకే తెలియకుండా ఉండే దుష్టశక్తులు అయినా తొలగిపోతాయి. సోమవారం రోజున పరమేశ్వరుణ్ణి అభిషేకించిన, సోమవారం రోజున పరమేశ్వరుని యొక్క అంటే అనుగ్రహాన్ని పొందటానికి స్వామివారిని అభిషేకించి స్వామివారికి ఇష్టమైన పూలను అలానే బిల్వదళాన్ని పెడితే గనక ఇలా సోమవారం రోజున yalakulatho చేసినటువంటి పరిహారం ఖచ్చితంగా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ఇక సోమవారం రోజున పరమేశ్వరుని పూజిస్తే అలాంటి వారికి ఆరోగ్యం చాలా బాగుంటుంది, అనారోగ్య సమస్యలు రావు అని, అలానే వారు అందంగా కూడా ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. ఇలా సోమవారం రోజుల్లో చేసేటటువంటి పరిహారాలు మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. సోమవారానికి అంతటి ప్రాధాన్యత అయితే ఉంటుంది. సోమవారం అయితే అంతటి ప్రత్యేకమైనటువంటిది అని చెప్పుకోవచ్చు. ఇక సోమవారం రోజున ఖచ్చితంగా yalakulatho ఈ పరిహారం చేయండి. యాలకులు అనేవి చాలా పవిత్రమైనటువంటివి. యాలకులు అనేవి చాలా ప్రత్యేకమైనటువంటివి. yalakulatho చేస్తున్నటువంటి పరిహారాలు అన్నీ కూడా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. యాలకులు అత్యంత శక్తివంతమైనటువంటివి. అయితే యాలకులు ఏవైతే ఉన్నాయో వాటితో మరి సోమవారం రోజున ఎలాంటి పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా సోమవారం రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని వాకిట్లో ముగ్గులను పెట్టి శుచిగా స్నానం ఆచరించి పూజగదిలో పరమేశ్వరుని యొక్క ఫోటోని అలంకరించాలి. తరువాత స్వామివారికి దీపధూప నైవేద్యాలను సమర్పించి ఆ తరువాత ఒక ఐదు యాలకులను తీసుకోవాలి. ఈ యాలకులు అనేవి సుగంధ ద్రవ్యాలలో ఒకటి. అలానే పరిహార శాస్త్ర ప్రకారం చూసుకున్నట్లయితే పూర్వకాలంలో ఎంతోమంది ఈ పరిహారాన్ని పొం చేసి మంచి ఫలితాన్ని పొందినటువంటి వ్యక్తులు. అందువల్ల వీటిని ఇప్పటికీ కూడా మనం అంటే ప్రసిద్ధిలోనే ఉంది ఈ పరిహారం అని చెప్పుకోవచ్చు. ఈ పరిహారం పరిహార శాస్త్ర ప్రకారం ఎంతో అద్భుతమైనటువంటిది కూడా పరిగణించ ఇక సోమవారం రోజున yalakulatho చేసే పరిహారానికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా ఉంటుంది. యాలకులు చాలా పవిత్రమైనటువంటివి, లక్ష్మీప్రదమైనటువంటివి కూడా. యాలకులు మరియు లవంగాలు ఈ రెండూ కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటివి. ఈ రెండింటితో చేసే పరిహారాలు ఎప్పుడైనా సరే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కూడా కలిగిస్తూ ఉంటాయి అని చెప్పుకోవచ్చు. యాలకులను సుగంధ ద్రవ్యాలు అని కూడా పిలుస్తూ ఉంటాము. ఎందుకంటే సుగంధ ద్రవ్యాలలో ఒకటి యాలకులు కనుక. ఇక yalakulatho తప్పకుండా ఈ పరిహారాన్ని రేపు సోమవారం రోజున చేయండి. ఖచ్చితంగా మంచి ఫలితం అయితే ఉంటుంది. దీనికోసమని ఒక ఐదు యాలకులను తీసుకోండి. ఐదు యాలకులను తమలపాకులో పెట్టండి. తమలపాకు ముగ్గురు దేవతల కలయిక. అంటే తమలపాకు లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీమాత యొక్క కలయిక కనుక తమలపాకులో ఈ యాలకులను పెట్టడం వల్ల ఖచ్చితంగా మనకు మంచి ఫలితం అయితే ఉంటుంది. తమలపాకులో ఈ యాలకులను పెట్టేసి తరువాత ఆ తమలపాకుని పరమేశ్వరుని ముందు పెట్టండి. పర పరమేశ్వరుని ముందు తమలపాకుని పెట్టిన తర్వాత ఇక మీకున్నటువంటి సమస్యలు తొలగిపోవాలి అని మనస్సులో వేడుకోండి. స్వామివారిని వేడుకోండి. ఆ తరువాత ఆ తమలపాకులను తీసి, అంటే ఆ తమలపాకుతో సహా యాలకులను తీసేసి మీ యొక్క కుడి చేయిలో పట్టుకొని మీకు ఉన్నటువంటి అప్పుల సమస్యను చెప్పుకొని అవన్నీ కూడా తీరిపోవాలి అని మనస్సులో వేడుకోండి. ఆ తర్వాత తమలపాకుని మీరు ఒక అంటే గాజు బౌల్లో పెట్టేయండి. ఆ యాలకులు అలానే తమలపాకు ఆ రెండింటినీ కూడా తీసి గాజు బౌల్లో పెట్టండి. తరువాత దానిని ఒక రోజంతా అలానే వదిలివేయండి. ఇక మరుసటి రోజు అంటే మన సమస్యను తీసుకుంటుంది. అలానే మన చుట్టూ ఏవైతే చెడు శక్తులు మనల్ని జీవితంలో ఎదగకుండా చేస్తూ ఉన్నాయో వాటిని కూడా తొలగిస్తాయి. కనుక మనం తమలపాకుని మనం యాలకులు తమలపాకు రెండింటినీ కూడా పెట్టేసి తరువాత మరుసటి రోజున ఆ తమలపాకు యాలకులను తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో లేదా ఏదైనా ఒక చెట్టు కింద పెట్టేయండి. మీ చుట్టుప్రక్కల కానీ మీ ఇంట్లో కానీ బిల్వదళం ఉంటే, అంటే బిల్వ చెట్టు ఉంటే ఆ బిల్వ చెట్టు దగ్గరే పెట్టేయండి. అలా పెట్టేసి నమస్కరించుకొని మీ కోరికను చెప్పుకుంటే ఖచ్చితంగా మీ కోరిక అనేది నెరవేరుతుంది. ఇక ఇలా ఎవరైతే తమలపా అంటే తమలపాకు yalakulatho సోమవారం రోజున ఈ పరిహారాన్ని నమ్మకంతో చేస్తారో అలాంటి వారికి హండ్రెడ్ పర్సెంట్ కూడా మంచి జరుగుతుంది. కానీ నమ్మకంతో ఈ పరిహారాన్ని చేయాలి. నమ్మకంతో ఈ పరిహారం చేస్తేనే మంచి ఫలితం కలుగుతుంది. నమ్మకుండా ఏదో చేశామా అంటే చేశాము అన్నట్లుగా చేస్తే గనక ప్రతిఫలం అనేది ఉండకపోవచ్చు. కనుక నమ్మకంతో చేయండి. ఇక మీకు చెడు శక్తులు ఉంటే కూడా అవన్నీ తొలగిపోతాయి. నిజానికి మనం ఎదగకపోవటానికి మన చుట్టూ ఉండే చెడు శక్తులే కారణం. ఆ చెడు శక్తుల వల్లే మనం జీవితంలో ఎదగలేకపోతూ ఉంటాము. జీవితంలో అనేక రకాల సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. వీటన్నింటినీ కూడా తొలగించుకోవటం కోసం ఈ పరిహారం అద్భుతంగా ఉపయోగపడుతుంది. కనుక తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం వల్ల సమస్త పాపాలన్నీ తొలగిపోతాయి, దోషాలు కూడా తొలగిపోతాయి, దరిద్ర బాధలు సైతం తొలగిపోతాయి. ఇక రేపు ఎంతో పవిత్రమైనటువంటి రోజు సోమవారం. మన హిందూ ధర్మాల ప్రకారం సోమవారానికి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం అయితే ఉంటుంది. చాలా ప్రత్యేకమైనటువంటి అంటే స్థానం సోమవారానికి ఉంటుంది. ఆ రోజు చేసే పరిహారాలకి. అలానే పరమేశ్వరునికి కూడా, అంటే శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. పరమేశ్వరుని యొక్క అనుగ్రహం ఉంటే మనం ఖచ్చితంగా రాత్రికి రాత్రే ధనవంతులం కావచ్చు. అన్ని మార్గాలు అంటే ఏ అన్ని మార్గాలు మోసుకుపోయినా, అన్ని దారులు మోసుకుపోయినా ఏదో ఒక దారిని తెరిపించి మనల్ని అంటే మనకు ఒక దారిని చూపించేవారే పరమశివుడు.
అలాంటి పరమేశ్వరుని యొక్క అనుగ్రహం పొందాలి అంటే తప్పకుండా మనం రేపు సోమవారం రోజున పరమేశ్వరుణ్ణి అభిషేకించి ఇలా పూజించాలి. ఇలా చేస్తే మన kastalu అన్నీ కూడా తొలగిపోయి మనం ఆరోగ్యంగాను ఐశ్వర్యంగాను ఐశ్వర్యంతోనూ ఉంటాము అని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా రేపు సోమవారం రోజున yalakulatho ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.